హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంట్లో కార్డ్బోర్డ్ షీట్ లేకపోతే అస్సలు ఆగకుండా అయ్యవారు వచ్చే వరకు అమావాస్య ఆగదన్నట్టు మనం ఏదైనా ఆన్లైన్లో ఆర్డర్ పెడితే కార్డ్బోర్డ్ షీట్స్ వస్తూ ఉంటాయి. అలాగ లేని వాళ్ళు ఇలా ఇస్తరాకైతే ఖచ్చితంగా అందరి ఇంట్లో ఉంటుంది కదండి. ఇస్తరాకుని తీసుకున్నాను ఒకటి, సైడ్ బార్డర్ అంతా కట్ చేసేసి ఇలాగా రెడ్ కలర్ పెయింట్ అనేది వేసి ఇంకా సైడ్స్కి ఇలాగా తిప్పుడు గొలుసు వేస్తున్నాను అనమాట. గొలుసు మధ్యలో అయితే ఇలా డాట్స్ పెట్టుకుంటున్నాను అనమాట. రూపాయి ఖర్చు అనేది లేకుండా మనము దేవునికి కానీ అమ్మవారికి కానీ వెనుక బ్యాక్గ్రౌండ్ లాగా సెట్ చేసుకోవచ్చు. అలాగే కిచెన్లో మనం ఆగ్నేయ దీపం అన్నపూర్ణ దేవికి దీపం పెడుతూ ఉంటాం కదండి, అక్కడ కూడా వెనుక బ్యాక్గ్రౌండ్ లాగా ఈ విధంగా పెట్టుకుంటే చాలా అందంగా కలగా ఉంటుందన్నమాట అండి. ఇలాగైతే సింపుల్గా కోలం ముగ్గు వేశాను ఏడు చుక్కలది. అండ్ అలాగే సైడ్స్కి బార్డర్ అనేది వేస్తున్నాను. ఈ ఐడియా మీకు నచ్చుతుంది, యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే వీడియో చూసి వెళ్ళకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డబల్ టేప్ ద్వారా హాల్లో కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట అండి. చూడటానికి కూడా చాలా బాగుంటుంది, అందంగా ఉంటుంది.